Hello guys, welcome back to Mani Local YouTube channel. So ఇవాళ మీకోసం మంచి ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ ముందు తీసుకొచ్చాను. సో ఒక ప్లేస్కి వచ్చాము. ఇక్కడ ఒక ఆమె ఉరేసుకొని చనిపోయిందంట. ఈ ప్లేస్లో రోడ్ సైడే ఉంది ఈ యొక్క చెట్టు అనేది. చాలా కిందకి ఉండడం వల్ల ఈ చెట్టుకి ఉరేసుకొని ఆమె కొన్ని గొడవల వల్ల ఇంట్లోంచి బయట వచ్చేసి ఉరేసుకొని చనిపోయిందంట. అది కూడా నైట్ చనిపోవడం వల్ల ఎవరు చూసుకోలేదు. తెల్లవారుజామున చూడడం వల్ల ఆమె వేలాడుతూ ఉంది. ఈ ప్లేస్లో అప్పటి నుంచి ఈ ప్లేస్లో అంటే రోడ్ సైడ్ ఎవరు వెళ్ళినా కూడా ఆమె చెట్టు దగ్గర నుంచి అరుస్తున్నట్టు పిలుస్తున్నట్టు వినిపిస్తుందంట. సో ఈ ప్లేస్కి వచ్చి నేను ఖచ్చితంగా విజిట్ చేస్తున్నాను. ఈ ప్లేస్కి నేను నా మిత్రుడు ఇద్దరం కలిసి వచ్చాము. ఆమె అతనితో పాటు ఖచ్చితంగా ఇక్కడ వెయిట్ చేసి ఏమైనా గోస్ట్ ఉందా లేదా అనే విషయం మీకు క్లియర్గా చెప్తాను. కానీ కొంతవరకు నిజాలు చెప్పాలంటే ఈ ప్లేస్లో మాత్రం గోస్ట్ అయితే 100% ఉండదన్నమాట. ఎందుకంటే ఎక్కువగా స్ప్రెడ్ చేసే విషయాలే ఉన్నాయి కాబట్టి నమ్మొద్దు. కానీ జనాభా యొక్క విషయాలు తెలుసుకొని చెప్పాలి కాబట్టి నేను చెప్తున్నాను. అంటే ఈ ప్లేస్లో భయపడుతున్నారు కాబట్టి ఈ ప్లేస్లో వచ్చి విజిట్ చేస్తున్నాను. తప్పకుండా నా ఛానల్ చూసే ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకోండి, వీలైనంత వరకు షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ చెట్టుకే అనమాట ఆమె ఉరేసుకొని చనిపోయింది అనమాట. చూసారా అంత దగ్గర ఉన్నాయి చెట్లు అయితే. ఈ ప్లేస్లోనే ఆమె ఉరేసుకొని చనిపోయిందని చెప్పి చెప్పారు. నిజానికి ఇది చాలా డేంజర్ లాగా ఉందన్నమాట ఈ ప్లేస్ అనేది. ఇంత దారుణంగా ఉండడం, అందువల్ల ఈ ప్లేస్కి చాలా వరకు ఎవరు రారు నైట్ టైం కూడా. సో ఈ ప్లేస్లోనే ఉంటాము కాసేపు, తెలుస్తుంది ఎంతవరకు నిజం అనేది. కానీ నిజానికైతే ఇదంతా ఫేక్ వీడియోస్ అనమాట. ఇలాంటివి ఏమి నమ్మొద్దు. ఇదంతా ఇలా దెయ్యాలు గీయాలని మాత్రం నమ్మొద్దు. ఈ కొమ్మలకి ఆమె ఉరేసుకొని చనిపోయిందంట. అది కూడా రీసెంట్గానే గట్టిగా, అంటే విషయం చెప్పాలంటే ఒక 20 డేస్ బ్యాకే ఆమె ఇలా ఉరేసుకొని చనిపోయిందని చెప్పారు. సో ఈ ప్లేస్లో ఎవరికి తెలియకుండానే ఇక్కడ దాకా వచ్చి వీడియో తీస్తున్నాము. ఎందుకంటే కొన్ని ఊరు ప్రజలు మళ్ళీ మమ్మల్ని అరవడం కానీ ఏదో ఒకటి చెప్తారు. ఓ.